హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to మన ఛానల్ మన harvestar repairs Telugu. ఇది వచ్చేసి మనూరు ఏర్ అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే బండి అయితే కడుగుతున్నాం అనమాట. మనం ఖమ్మం ఫీల్డ్ ఎండ్ అయింది కదా, బండి అయితే ఇచ్చింది ఇక్కడ పెట్టి ఇన్ని రోజులు అయితే బండి కడగలేదు, ఇప్పుడైతే కడుగుతున్నాం బండి. ఇంకోటి విషయం, మన వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు ఫీల్డ్ లేదు కాబట్టి వీడియోస్ అయితే పెడదానికి వీలు కుదరట్లేదు అనమాట. బండి వెనక పోయేటప్పుడు ఏమైతుంది, దిగబడుతుంది అనమాట. ఎందుకంటే మొత్తం ఇసుకే కాబట్టి బండి అయితే వెనకకైతే వెళ్ళట్లేదు అనమాట. ఒకవేళ ఫ్రంట్కి అయితే వస్తుందిలే కానీ వెనకకైతే వెళ్ళట్లేదు. ఎందుకని వెళ్ళట్లేదు మనం అయితే ఖమ్మం నుంచి వచ్చే రోడ్ జర్నీ కదా, ఫోర్ వీల్ జాయింట్ అయితే తీసేసినాం అనమాట. ఇప్పుడైతే జాయింట్ ఎక్కేస్తున్నాం. వెనకకైతే ఇక ఫోర్ వీల్ వేసుకుంటే మాత్రం సింపుల్గా వెళ్ళిపోతుంది. ఆల్రెడీ లైట్ అయితే దిగబడ్డది చూడండి ఫ్రెండ్స్, ముందర వెనక దిగబడ్డది. అందుకని అన్నోళ్ళు అయితే ఫోర్ వీల్ జాయింట్ అయితే ఎక్కిస్తారు అనమాట. మొత్తం ఇసుకే పోస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తారు, ఇక్కడ ఒక మనోళ్ళు అనమాట, పిల్లలు కూడా మనోళ్ళే ఇసుక అయితే పోస్తారు ప్రజెంట్. ఒక హాయ్ చెప్తారు మనోళ్ళు అనమాట పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, మీరైతే వీడియోస్ వీడియో ఫుల్గా చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చూస్తారా ఫ్రెండ్స్, మనం అయితే బండి అయితే ఏటకైతే తీసుకొచ్చినాం అనమాట. ఏట తీసుకొచ్చి ఫోర్ వీల్ జాయింట్ వేసి లోన్కి అయితే తీసుకెళ్ళినాం బండి. లోన్ తీసుకెళ్ళి మనం అయితే ముందర ఫిట్ బాక్స్ అయితే డౌన్ చేస్తున్నాం. చూస్తారా, డౌన్ చేసి నీళ్ళలో పెట్టి ఇట్లా మోటార్ అయితే పీటీఓ అయితే ఆన్ చేద్దామని చూసినాం. ఆన్ అయితే చేసేసినాం అనమాట. చూస్తారా ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ ఎంత నీట్గా ఉన్నాయి చుట్టూ, అంటే బండి చుట్టూ నీట్గా ఉన్నాయి కదా నీళ్ళు, వాళ్ళ ఉన్న వడ్లు వాటర్ అన్నీ బయటకు అయితే వచ్చేసినాయి అనమాట పీటీఓ వేయగానే. ఇప్పుడు ఒక్క నిమిషంలో చూడండి ఎంత అసలు ఎన్ని నీళ్ళు వచ్చినాయి అసలు. బండి మొత్తం పైకి పోయినాయి కదా, అన్ని నీళ్ళు అయితే కిందికి వచ్చేసినాయి. అది చూస్తారా ఫ్రెండ్స్, మొత్తం ఎంత చెత్త చెత్త అయింది చూడండి బండి చుట్టూ, ఎంత చెత్త చెత్త అయింది చూసారా. మొత్తం లోపల ఉన్న షాటలు ఉన్న దుమ్ము, షావకర్ల మీద ఉన్న దుమ్ము పీటీఓ వేసుకొని. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు బండి కడుగుతారు కదా, బండి కడగంగానే అట్నే పక్కకైతే పెట్టొద్దు ఫ్రెండ్స్. ఎందుకనంటే ఒక ఒక రెండు మూడు గంటల తర్వాత ఏం చేయాలి, పీటీఓ ఆన్ చేసి చేయాలి. లేకపోతే ఇవాళ కడిగినాం కదా, రేపైనా పీటీఓ ఆన్ చేసి ఒకసారి ఫుల్ ఎక్సలేటర్ ఇస్తే మాత్రం ఏమైందంటే షాట మీద ఉన్న నీళ్ళు, ఎలివేటర్ల ఏమంటారు ఎలివేటర్ల కింద ఉన్న నీళ్ళు, ఇంకోటి పైన షవకర్ల అయిన నీళ్ళు అన్నీ అయితే బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఎందుకు వెళ్ళిపోతాయి అంటే ఒకలా వెళ్ళిపోయినాయి అనుకో, చిలిం బట్టి తొందరగా జంగు వస్తుంది అనమాట ఫ్రెండ్స్. చిలిం బట్టి ఏమైతే తొందరగా జంగు వచ్చి అట్లా అంటే వేరే ఏం అంత సాధారణంగా కరవ కాదులే కానీ షాట మాత్రం ఎమ్మటే దెబ్బతింటుంది ఫ్రెండ్స్. షాట జాలీలు మాత్రం నైంటీ పర్సెంట్ ఎమ్మటే దెబ్బతింటాయి అనమాట. ఎందుకనంటే ఒక అన్న నాకు చె చూసిన బాగా కడిగి పక్క కట్టనే పెట్టేసరికి ఏమైంది, షాట మొత్తం నెక్స్ట్ సీజన్ కాదు దేనికి బొక్కలు చాలా హోల్స్ పడ్డాయి అనమాట. అది ఎమ్మటి చాట మార్పించిన అన్న. అందుకనే మీరు కడగంగానే ఒక అంటే ఒక పెద్ద టైర్ ఒక హైట్లో పెట్టి ఒక డౌన్ పెట్టినా ఏం లేదు. లేకపోతే బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఇక ఈరోజు కడిగినాం కదా బండి, రేపు మార్నింగ్ ఏం చేయాలి, ఎక్స్ పీటీఓ వేసి ఎక్సిలేటర్ ఇచ్చినాం అనుకో, అసలు ఇంకా దానికంటే మంచి పని ఏది ఉండదు. నైంటీ పర్సెంట్ దానికంటే మంచి పని ఏది ఉండదు. ఎందుకనంటే ఇక ఏది చిలిమి రాదు, జంగు పట్టదు, హోల్స్ పడవు అనమాట. ఇంకోటి బండి అయితే ఖాళీగా ఉన్నప్పుడు అయితే ఎలివేటర్ మూతలు తీసి పెట్టుడు బెస్ట్. ఇంకోటి పట్టాలు కప్పడం వల్ల మెయిన్ మైనస్ ఏం తెలుసా ఫ్రెండ్స్, కొంతమంది షెడ్ కింద పెడతారు, చెట్ల కింద పెడతారు, అవి బెస్ట్ ఆప్షన్. కానీ పట్టా కప్పుతారు చూసిన, పట్టా కప్పడం వల్ల కూడా కొన్ని ప్రాబ్లం. ఎందుకనంటే ఎలకలు వచ్చి ఈ తీగలు చాలా కొడతాయి అనమాట. పట్టాలు కప్పడం వల్ల ఎలకలు చాలా తిరుగుతాయి బండిలో, అప్పుడు వైరింగ్ మొత్తం ఆగమైపోతుంది దానివల్ల. చూసారా ఫ్రెండ్స్, మొత్తం మొత్తం మామూలు అంటే ఇంకా ఇంకా వెనక పోయినా కొద్దీ చాలా లోతు ఉంటుందిలే, కానీ ఇక మనం అయితే వెనకకైతే పోనీలేదు. మనకైతే బండి షాట మునిగి అంటే పెద్ద టైర్లకి డిస్కులు పై దాకా మునిగేదాకా అయితే లోనికి అయితే తీసుకెళ్ళామన్నమాట. చిన్న టైర్లు మ్యాక్సిమం మునిగిపోతాయి కొద్దిగా, అంటే ఒక జానడేమో అవపడుతున్నాయి, మ్యాక్సిమం అవపడుతూ ఏమంటారు మునిగిపోయినాయి అనమాట. ఇంకా లోనికి వెళ్ళొచ్చులే కానీ ఇక చాలు ఈ హైట్ మనకి. ఎందుకంటే మనం మనకంటే నడువు కంటే ఎక్కువ వచ్చినాయి అనుకో, మనం దాన్ని కడగలేము అనమాట, ఇబ్బంది అవుతుంటుంది. అందుకని ఈ హైట్లో అయితే ఆపేసినాం అనమాట బండి మనం. చూసారా ఫ్రెండ్స్, నీట్గా అయితే కడిగేస్తే నీట్గా కడిగేసుకొని బయటకు అయితే వెళ్ళిపోవచ్చు ఇప్పుడు ప్రజెంట్ మనం. ఇక
చూసారా ఫ్రెండ్స్, మనం అయితే మన ఊరు ఏరియా అనమాట. ఇది వచ్చేసి మొత్తం ఇక్కడ ఉసుక కూడా తోలుతారు గ్యాప్లో, ఇది మన ఊరు ఏరియా. చూసారా ఫ్రెండ్స్, మన బండి అయితే అల్లగా నూకినాం. కట్టర్ అయితే ఇక్కడ పెట్టినా అనమాట. కట్టర్తో లోపల పోతే మళ్ళీ వెళ్తుంది వెళ్ళదని డౌట్తో అయితే కట్టర్ అయితే ఇక్కడ పెట్టేసినాం ప్రజెంట్. ఇక మా ఓనర్ అయితే ఫోన్ మాట్లాడుతున్నా, ఆయన ఓనర్. మన దగ్గర ఖమ్మం నుంచి వచ్చినాం కదా, వచ్చినాక బండి అయితే కడిగేసినాం అనమాట. మనం ఈ రోజే కడుగుతున్నాం ప్రజెంట్ బండి అయితే లోతుంటుంది, అటు పోతాను చాలా లోతుంటుంది. ఇంకా మస్తు మంది ఉసుక కూడా తోలుతారు ఇట్లా. మనది వచ్చేసి భీమారం తెలుసా ఫ్రెండ్స్ ఊరైతే మంది. చూస్తారా ఫ్రెండ్స్, మన ఎల్ డ్రైవర్, సారీ హెల్పర్ కాదు డ్రైవర్, మన డ్రైవరు నీళ్ళు కొట్టడం వరకే తూర్సు లేదు ఏం లేదు. ఇందాక నుంచి నీళ్ళు కొడతా ఉంటాయి. ఇక బండి అయితే తూర్చాలి పైన బానట్ కింద ఇందా మొత్తం.
నా గురించి నేను కూడా ఒకటి చెప్తా.
చెప్పు ఏం చెప్తావు?
హలో ఫ్రెండ్స్, మనం అయితే బండి కడుగుతున్నాం. మొత్తం అయితే నేనే కడిగినా, మొత్తం వాటర్ అంతా నేనే కొట్టినా. వీళ్ళైతే ఏం చేయలేదు అనమాట.
చెల్
ఏదో వీడియో కోసం అయితే ఆన్ చేసుకొని ఇట్లా చేస్తారు.
తప్పు మాట అది, తప్పు తప్పు మాట తప్పు మాట. ఓకే ఫ్రెండ్స్, చూసురా వీడియో అయితే ఫుల్ వీడియో చూడండి తెలుస్తుంది మీకే. చూసురా ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే ఫుల్ ఫుల్ నీళ్ళు పొల్లు పొల్లు కొడుతురు, నీళ్ళు అయితే చెడపడ కొడుతురు. కొట్టుడు వారికి రుద్దు నీళ్ళ రుద్దాల్సి వస్తుంది, మళ్ళీ వాళ్ళు రుద్దరాదు పిల్లలు వాళ్ళు. ఇక మళ్ళీ తీస్తా. మొత్తానికి అయితే కడుగుతున్నాం. పైన కాయనుండు ఆయన దండగా మేం చెప్పాలంటే ఇక రెండు బాటిల్ తీసుకున్నా నాకేమంటుంది.
ఫ్రెండ్స్, వాడు పెద్ద దండగా.
ఇక ఇన్ని రోజులు ఒడ్లు పోతున్నా నందేసిర్రు, నీళ్ళు కొట్టిన నంద పీకిర్రు. చూడండి ఎట్టుంది వ్యవహారం. ఒరే దాకా ఇటు గుర్తున్నావు నాన్న.
ఇంకా ఈజీగా వీడియో ఉన్నది వాళ్ళు.
చూసురా ఫ్రెండ్స్, ఇట్లా ఉంది పరిస్థితి అయితే. ఓ చాలా లోతున్నాయి నీళ్ళు అయితే చూసురా, గిల్లలు చూడండి పెద్ద గిల్లలే ఈ విధంగా మునిగినాయి. ఇక డిస్కులు అంటే బయటికి బయటికి బండి బయటికి ఎక్కించాక రుత్తం. ఇంకా కట్టర్ అయితే రుద్దలేదు ప్రజెంట్, దీనికానే ఉన్నా రుత్తం కొద్దిగా అయితే కట్టర్ కూడా రుద్దేస్తా ఉండగా. అది వాళ్ళు చూడు పిల్లలు వాళ్ళు ఇటే చూస్తారు, వెనకొచ్చేటోడు మనోడే. అరే సాయి
వద్దురా అంటే ఇంటరా. ఇగో ఇద్దరు దయాకర్,
హాయ్ ఫ్రెండ్స్,
ఇగో ఆయన అయితే ఉత్తదే.
Hero hero
సైలెంట్గా ఉండాలా?
ఏ అవసరం లేదా, నువ్వేం మాట్లాడినా నడుస్తుంది.
గదేగా.
కానీ గలీజ్ మాటలు కాదు ఈ డైరెక్టర్ అంటే వద్దు,
ఇదే తగ్గించుకుంటే మంచిది.
అవే తగ్గించుకుంటే మంచిది.
దగ్గర చూడన్నా, జూమ్ చేస్తాను నేను.
ఆడెందుకురా మర్డర్ తిన డైరెక్టర్
వీలైతే సబ్స్క్రైబ్ చేసుకుంటానని చెప్పాలి. నేను కూడా పెట్టినా ఛానల్ ఉష్క ఎట్లా పోయాలో
బా వీళ్ళ ఛానల్ తెలుసా నీకు? వీళ్ళిద్దరి కాంబినేషన్ ఒక ఛానల్,
తెలుసు, ఆయన తెలుసు నాకు, ఆయన తెలుసు, హండ్రెడ్కే ఉంటుంది
ఇద్దరు ఇద్దరి మధ్య ఒక ఛానల్ ఉంది. చింపుతే అలా వీడియోస్ సో పెట్టాను, వాళ్ళకి లింక్ పెట్టి
తెలుసు, చూసినా తెలుసు, హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్.
ఓ చింపుతే మామూలుగా ఇద్దరు వీడియోస్ రాయన. అది చూడు మొత్తం అన్నోన్ ఫాలోవర్స్
నెక్స్ట్ చూపిస్తుండు ఎట్లా వస్తుంది కెమెరా.
ఇదా వస్తున్నాయి.
నాన్న వీపీఎన్ పెట్టినా కాబట్టి రావట్లే సరిగ్గా, బ్రేకులు రాకుండా, యాడ్స్ యాడ్స్ రాకుండా.
బ్రేక్లు వస్తున్నాయంటే యాడ్స్ కాదు.
గద్దె ఆంధ్రాలో మా అన్న పెట్టి
ఆడు బ్రేక్ అంటే
యాడ్స్ ఇప్పుడు చూడరా యాడు
కాదు, మా మా అన్న డిఎన్ఎస్ పెట్టిండు.
బ్రేక్ బాగుంది కదా బ్రేక్.
కథ డెబ్బై తొమ్మిది రూపాయల బిర్యానీ బొంబా.
బ్రేక్లో నువ్వే అనుకున్నావు.
జూమ్ చేస్తుండు చూడు.
యాడ్స్
మనం ఏరు చూపిద్దాం.
మొత్తం జూమ్ చేయి.
మూసినది
పని ఇచ్చేస్తా
సప్పైన పడాలంట. ఐఫోన్ వాటర్ ప్రూఫ్ ఏం కాదు.
ఏం కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మొత్తం అయితే అయిపోయింది. బండి అయితే బయటికి తీసుకొచ్చినాం అలా నుంచి వెళ్ళి. ఇక మ్యాట్ ఒకటి ఉంది, ఇంకో బైక్ కూడా కడుగుతున్నాం ప్రజెంట్ అయితే మేము. మనదే ఇంకో డీజిల్ మోషన్ బైక్. అలాగే భయా ఆ బాబు ఇక చాలు చాలు, సాయంత్రం నీళ్ళు పోతున్నాయి. ఇక దాన్నే వెనక కట్ట వస్తుందో చూస్తుంది నాకు. చూసుకో, ఇదైతే బండి అయితే అయిపోయింది. చూసుకో ఫ్రెండ్స్, గడ్డి మొత్తం నీట్గా తీసేసినాం ప్రజెంట్ అయితే. గడ్డి గిడ్డి అనా అది దాన్ని కడగాలంటారు వాళ్ళు. సరే కడగాలి వాస్తవానికి, ఎందుకంటే డీజిల్ can నీళ్ళు వాము అంతకు బొంతలు. డీజిల్ can బండి ఆడుంటే ఆడి చేస్తారు, ఎత్తుకొని ఒక్క నిమిషం ఎత్తుకోరు. డీజిల్ can బండి ఆడుంటే ఆడ దాకా మోసుకొస్తారు, మోసుకోవచ్చు లేదు ఏం లేదు. పాపం దీన్ని వరాలు ఎక్కిస్తారు, అది ఎక్కిస్తారు, ఇది ఎక్కిస్తారు, పాపం దాన్ని చంపి చెవులు మూస్తారు.
చూసారా ఫ్రెండ్స్, నీట్గా అయితే కడిగినాం అనమాట బండి అయితే. ఫైనల్గా గడ్డి గిడ్డి అంతా తీసి బండి అయితే నీట్గా కడిగినాం. డిస్కులు కూడా ఏంది ఏందన్నా ఏమంటారు పిల్లలు?
నెక్స్ట్ మామూలుగా లేదా
డిస్క్ నేను తిరగాలి, ఇది సారీ ఇది ఒకటే కడగాలనుకుంటా. ఇంకా డిస్క్ రుద్దుతుండు బాయ్, వెనక అబ్బులు రుద్దిరు, మొత్తం అయిపోయింది క్లోజ్. సో ఫ్రెండ్స్ అన్న కట్టర్కి షాంపూ అవసరం లేదుగా, ఆయన అది ఏం కాదులే ఇక అట్లున్నాయి.
అనవసరం ఉంది స్కూల్ అండగా.
ఎవరన్నా ఇడు కుల్లా కొడుకన్నా అయిపోయిందన్నా, అయిపోయిందా ఫ్రెండ్స్? ఏ అట్టకొట్ట కట్టకొట్ట సెల్ మీద పడతాయి. అలాగ సూర్య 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 ఎట్ట కడుతుంది చూడు. దానికి ఇంతవరకు రిజిస్ట్రేషన్ చెప్పలే కానీ రుత్తా తల్లి అది ఏడిగా. అది కొత్త బండి ఫ్రెండ్స్, డీల్కి తెచ్చిర్రు, ఉల్ల ఉల్ల చేసిర్రు దాన్ని. పంచర్లకే ఒక పదివేలు పెట్టిర్రు. రోజుకోసారి పంచర్ చేయించేది, ఏంటంటే పంచర్ అయింది, ఇక అదే పని. రైట్ ఓకేనా ఫ్రెండ్స్ పిల్లలు? ఓకే ఫ్రెండ్స్, బండి అయితే కట్టర్ అయిపోయింది, మ్యాట్లు గీట్లు అన్నీ వేసేసినాం. ఇక మనం అయితే కట్టర్ తగిలించుకొని వెళ్ళిపోదాం. ఏనుగోలు వచ్చిన మనుషులు పీనుగోలు అయ్యారు పోరగాళ్ళ దెబ్బకి. చేసింది లేదు ఏం లేదు కానీ పిల్లలేమో మూడ్ ఆఫ్ అయ్యారు దెబ్బకి.
అంత వీడియో రావడానికి వాడు ఏం పని చేయలేదు ఫ్రెండ్స్, మొత్తం మేమే చేసినాం. మేము చేస్తుంటే
తప్పు మాట అది, అదొక్కటి తప్పు మాట. రారాదమ్మా రీడింగు.
చూసిరా ఫ్రెండ్స్, రీడింగ్ అయితే మనదైతే నాలుగు వేల నూట యాభై అయింది. స్టార్ట్ చేసేటప్పుడు కూడా నేను స్టార్టింగ్ వీడియోలో కూడా రీడింగ్ పెట్టినా, నాలుగు వేల మూడు వేల ఐదు వందలు ఏమో తొమ్మిది, అంత ఐడియా లేదు. చూస్తా దాన్ని కూడా నేను ఇన్స్టాలో స్టోరీ పెడతా చూడండి. ఇందాకైతే మన బండి అలా దిగబడుతుందని ఏట్లే ఇక జాయింట్ అయితే వేసినాం ఫోర్ వీల్ క్రాసు. ఇప్పుడు మళ్ళీ ఇక పోతున్నాం, మళ్ళీ ఇప్పుకొని పోతున్నాం. ఈ గిల్ల ఆయనతో పంచర్ అయింది. క్రాస్ అయితే తిప్పేసారు. ఫైనల్గా కర్ర తగిలించుకున్నాం బండికి, వెళ్ళిపోతున్నాం. ఆ పిల్లలు మనలో ఇసుక పోసేటోళ్ళు.